హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఎలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి 2 విషయాలు లేదంటే 3 విషయాలు నీట్గా వీడియో వేసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, మేకపోతులు అయితే ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్ ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే మనకి టోటల్ 15 పిల్లలు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. ఇక్కడ వీడియోలో చూడడానికి మనకి ఎక్కువ పిల్లలే కనిపిస్తున్నాయి, మనకి ఒక 30 పిల్లల దాకా కనిపిస్తున్నాయి. కానీ అన్న వాళ్ళు అయితే మనకి 15 పిల్లలు మాత్రమే పొట్టేళ్ళు అమ్మకానికి అని చెప్తున్నారు. మిగతా ఈ ఫిమేల్ అయ్యి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. ఈ మిగతా పిల్లల ఫిమేల్ అయ్యి ఉంటే అయ్యి ఉండొచ్చు. అన్న అయితే మనకి 15 పొట్టేళ్ళు అనే చెప్పున్నారు. వీడియోలో చూస్తే మనకి చాలా పిల్లలు కనిపిస్తున్నాయి. ఈ 15 పొట్టేళ్ళు లైవ్ వెయిట్ వచ్చి మన బ్రదరు 15-16 కిలో లైవ్ వెయిట్ వస్తాయని చెప్తున్నారు. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి 16,000 రూపాయలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేటు ఫైనల్ రేట్ కదా, వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుందని చెప్పున్నారు. కాబట్టి కింద టైటిల్లో అన్న నెంబర్ పెడతాను, అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి, పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తారు. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నంద్యాల దగ్గర బ్రదర్. ఇక్కడ వచ్చేసి నంద్యాల జిల్లా లింగంపురం విలేజ్ అని చెప్పున్నారు. కాబట్టి ఈ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ నంద్యాల దగ్గరలో వాళ్ళు ఎవరైనా సరే కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్ అన్న నెంబర్ ఉన్నది, అన్న నెంబర్ కాల్ చేయండి. ఆ విలేజ్కి వెళ్ళండి, ఆ జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే మనకు వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూసామంటే ఖచ్చితంగా తేడా ఉంటుంది. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నాను అది మీరు అర్థం చేసుకోండి. ఎప్పుడైనా సరే వీడియోలో చూసినట్లు మనకి రియల్గా చూసామంటే అది ఖచ్చితంగా తేడా అనేది ఉంటుంది. కాబట్టి ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఈ ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం అలాంటిదే చేయొద్దు బ్రదర్. ఎందుకంటే ఏదైనా సరే మీరు కొనాలనుకున్నప్పుడు అలా నెంబర్కి కాల్ చేయండి, ఆ జీవాల దగ్గరికి వెళ్ళండి. గొర్రెల దగ్గర అయినా సరే మన ఛానల్లో ఏ వీడియోస్ అయినా పెట్టినప్పుడు మన ఛానల్లో జీవాలు కొనాలనుకున్న వాళ్ళు ఆ నెంబర్ కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఈ అడ్వాన్స్లు అలాంటివి అయితే వేసుకోవద్దు. నేను ఎందుకు చెప్తాననేది అర్థం చేసుకోండి. ప్రతి ఒక్క వీడియోలో నేను చెప్తున్నాను, అయినా కూడా మన అన్న వాళ్ళు రిపీట్ చేస్తున్నారు. అన్న వీడియో తీసేటప్పుడు ఇంటి దగ్గర ఉన్నప్పుడు షెడ్లో ఉన్నప్పుడు అనేది నీట్గా వీడియో తీయండి అంటున్నారు. ఇలా పొలాల్లో తీసారంటే ఆ జీవాలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది అవతల వాళ్ళకి అర్థం కాదు. కాబట్టి నేను ఎందుకు చెప్తాననేది మీరు అర్థం చేసుకోండి. అయినా మన వీడియో చూసిన వాళ్ళు తర్వాత కూడా వీడియో పెట్టేవాళ్ళు కూడా ఇలా పొలాల్లో మేసేటప్పుడు దూరంగా ఉన్నప్పుడు వీడియో తీసి అలా పెట్టేస్తున్నారు. మీరు పెడతారు, నేను అప్లోడ్ చేస్తాను, అవతల వాళ్ళు చూస్తారు. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు కాల్ చేయడానికి ఇష్టం ఉండదు బ్రదర్. ఎందుకంటే అవతల జీవాలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఒక అవగాహన వచ్చిన తర్వాత అనేది మీకు కాల్ చేస్తారు. ఇలా పొలాల్లో ఎక్కడో దూరంగా ఇచ్చి వీడియో తీస్తే అర్థం కాదు. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.